హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఈరోజు మనం ఈ వీడియోలో సో నైన్త్ క్లాస్ తెలుగుకు సంబంధించి టెట్ టూ మరియు డిఎస్సికి ఉపయోగపడే విధంగా క్విక్ రివిజన్లో ముఖ్యంగా ఎలాంటి ప్రశ్నలు మనకి ఎగ్జామ్లో అడిగేదానికి అవకాశం ఉంటుంది ఏంటి అనే కోణంలో ఇక్కడ ఈ వీడియో అయితే చేయడం జరుగుతూ ఉంది. సో ఇలాంటి క్వశ్చన్స్ని ఎక్కువగా ఫోకస్ చేయండి, ఇలాంటి కాన్సెప్ట్స్ని కొద్దిగా జాగ్రత్తగా చదవండి. సో ఎందుకంటే మనకి ఎగ్జామినేషన్లో ఇలాంటి ప్రశ్నలు ఖచ్చితంగా అడిగేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి, సో అందుకోసమనే టాప్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో సో వాటిని ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో చూస్తే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. సో ఇక ఆలస్యం చేయకుండా మనం టాపిక్ అయితే చూద్దాం. సో ఫస్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే, సో ఏ విద్యా ప్రణాళిక భాషను జాతి చారిత్రక కళాత్మక వారసత్వాన్ని తరువాత తరాలకు అందించే విలువైన సాధనంగా పేర్కొంది? మరి ఏ విద్యా ప్రణాళిక అనేది భాషను జాతి మరియు చారిత్రక కళాత్మక వారసత్వాన్ని తరువాత తరాలకు అందించే విలువైన సాధనంగా పేర్కొంది అంటే జాతీయ విద్యా ప్రణాళిక ట్వంటీ ట్వంటీ. గుర్తుంచుకోండి, జాతీయ విద్యా ప్రణాళిక twenty twenty, very very important question. Next, Andhra Shabda Chintamani అనే వ్యాకరణ గ్రంథాన్ని రాసిన వారు ఎవరు? సో ఆంధ్ర శబ్ద చింతామణి అనే వ్యాకరణ గ్రంథాన్ని రాసింది నన్నయ్య. నెక్స్ట్, నా తల్లికి సేవ చేసి డబ్బు తీసుకుంటానా అని ప్రశ్నించిన వారు ఎవరు? నా తల్లికి సేవ చేసి డబ్బు తీసుకుంటానా అని ప్రశ్నించిన వారు చర్ల గణపతి శాస్త్రి. చర్ల గణపతి శాస్త్రి. నెక్స్ట్, మానవాళి శ్రేయస్సును, సమాజ పురోగమనాన్ని, లోక కళ్యాణాన్ని కాంక్షించే గేయాన్ని ఏమంటారు? సో మానవాళి శ్రేయస్సుని, సమాజ పురోగమనాన్ని, లోక కళ్యాణాన్ని కాంక్షించే గేయాన్ని ఏమంటారు అంటే అభ్యుదయ గేయం అంటారు. ఏమంటారు? అభ్యుదయ గేయం అంటారు. నెక్స్ట్, పత్రికా సంపాదకుడిగా దినపత్రికలలో తొలిసారి వ్యవహారిక భాషను ప్రవేశపెట్టిన వారు ఎవరు? సో పత్రికా సంపాదకుడిగా దినపత్రికలలో తొలిసారి వ్యవహారిక భాషను ప్రవేశపెట్టిన వారు తాపి ధర్మారావు. సో తాపి ధర్మారావు గారు పత్రికా సంపాదకుడిగా దినపత్రికల్లో తొలిసారిగా వ్యవహారిక భాషను ప్రవేశపెట్టినటువంటి వ్యక్తి అనమాట. సో వెరీ ఇంపార్టెంట్, అడిగేదానికి ఎక్కువ అవకాశం ఉంటుంది ఇలాంటి ప్రశ్నలు. నెక్స్ట్, తాపి ధర్మారావు ఏ వ్యాఖ్యానానికి గాను కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం పొందారు? తాపి ధర్మారావు ఏ వ్యాఖ్యానానికి గాను కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం పొందారు అంటే హృదయోల్లాస అనేటటువంటి వ్యాఖ్యానానికి గాను కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం పొందారు. నెక్స్ట్, తన కవిత్వానికి ముందు మాట రాయమని శ్రీశ్రీ ఎవరిని అడిగాడు? తన కవిత్వానికి ముందు మాట రాయమని చెప్పి శ్రీశ్రీ ఎవరిని అడిగాడు అంటే చలం. సో చలంని అడగడం జరిగింది. నెక్స్ట్, నెత్తురును కన్నీళ్లను తడిపి ఈ వృద్ధ ప్రపంచానికి కొత్త టానిక్ తయారు చేసినది. నెత్తురును కన్నీళ్లను తడిపి ఈ వృద్ధ ప్రపంచానికి కొత్త టానిక్ తయారు చేసింది ఎవరు అంటే శ్రీశ్రీ అన్నమాట. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది కూడా. నెక్స్ట్, విశేషణానికి నామవాచకానికి సమాసం జరిగితే దానిని ఏమంటారు? విశేషణానికి నామవాచకానికి సమాసం జరిగితే దానిని కర్మధారయ సమాసం అంటారు. కర్మధారయ సమాసం, దీనినే సమానాధికరణం అనేసి కూడా పిలవడం జరుగుతుంది. నెక్స్ట్, రుక్మిణి పరిణయం అనే గ్రంథాన్ని రచించిన వారు. రుక్మిణి పరిణయం అనే గ్రంథాన్ని రచించిన వారు కూచిమంచి తిమ్మకవి. రుక్మిణి పరిణయం అనే గ్రంథాన్ని రచించిన వారు కూచిమంచి తిమ్మకవి. నెక్స్ట్, సూర్యాస్తమయ సమయాన్ని మరింత అందంగా వర్ణించిన వారు ఎవరు? సూర్యాస్తమయ సమయాన్ని మరింత అందంగా వర్ణించిన వారు విశ్వకర్మ పురాణ కార్యకర్త వీవూరి వెంకటాచార్యుడు. సో వీవూరి వెంకటాచార్యుడు వెరీ వెరీ ఇంపార్టెంట్. కొన్ని కొన్ని క్వశ్చన్స్ అనేటివి కాన్సెప్ట్లో చదివేటప్పుడు అలాంటి కాన్సెప్ట్లో అక్కడక్కడ మనకి ఇంపార్టెంట్ పాయింట్స్ కనిపిస్తాయి. సో వాటిని కూడా క్వశ్చన్స్లో అడిగేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూడండి. నెక్స్ట్, ఎడారిలో కాళ్ళు తెగిన ఒంటరి ఒంటెలా ఉంది జాబిల్లి అన్నది ఎవరు? ఎడారిలో కాళ్ళు తెగిన ఒంటరి ఒంటెలా ఉంది జాబిల్లి అని అన్నది ఎవరు అంటే శ్రీశ్రీ అన్నమాట. నెక్స్ట్, నా అనుభవం నేర్పిన పాఠమే నా కవిత్వం అని తన కవితా గుణాలను ప్రకటించిన కవి. నా అనుభవం నేర్పిన పాఠమే నా కవిత్వం అని తన కవితా గుణాలను ప్రకటించిన కవి డాక్టర్ ఎండ్లూరి సుధాకర్. సో అభ్యుదయ కవి డాక్టర్ ఎండ్లూరి సుధాకర్ చెప్పడం జరిగింది. నెక్స్ట్, సుగ్రీవ విజయం యక్షగానకర్త ఎవరు? సుగ్రీవ విజయం యక్షగానకర్త కందుకూరి రుద్రకవి. సో సుగ్రీవ విజయం యక్షగానకర్త కందుకూరి రుద్రకవి. నెక్స్ట్, ఏకవీర అనున్నది ఎవరి రచన? ఏకవీర అనున్నది ఎవరి యొక్క రచన అంటే విశ్వనాథ సత్యనారాయణ గారి రచన. ఏకవీర అనున్నది ఎవరి రచన అంటే విశ్వనాథ సత్యనారాయణ. నెక్స్ట్, తెలుగులో ప్రప్రథమ స్త్రీవాద కవిత్వం. తెలుగులో ప్రప్రథమ స్త్రీవాద కవిత్వం చంద్రగ్రహణం. తెలుగులో ప్రప్రథమ స్త్రీవాద కవిత్వం చంద్రగ్రహణం. నెక్స్ట్, శభాష్రా శంకర ఆటగదరా శివ మకుటంతో భక్తి గీతాలు రాసిన వారు. శభాష్రా శంకర ఆటగదరా శివ మకుటంతో భక్తి గీతాలు రాసిన వారు ఎవరు అంటే తనికెళ్ల భరణి. సో తనికెళ్ల భరణి గుర్తుంచుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ రంగస్థలం పాఠ్యభాగానికి సంబంధించి. నెక్స్ట్, ప్రతాపరుద్రీయం అనే చారిత్రక నాటకాన్ని రాసిన వారు ఎవరు? సో ప్రతాపరుద్రీయం అనే చారిత్రక నాటకాన్ని ఎవరు రాశారు అంటే వేదం వెంకటరాయ శాస్త్రి గారు. వేదం వెంకటరాయ శాస్త్రి గారు ఎయిటీన్ నైంటీ వన్లో ప్రతాపరుద్రీయం అనే చారిత్రక నాటకాన్ని రాయడం జరిగింది. నెక్స్ట్, వ్యవహారిక భాషలో రచించిన మొట్టమొదటి నాటకం. వ్యవహారిక భాషలో రచించినటువంటి మొట్టమొదటి నాటకం ఏది అంటే కన్యాశుల్కం. సో ఎయిటీన్ ఎయిటీ సెవెన్లో గురజాడ అప్పారావు గారు వ్యవహారిక భాషలో ఈ యొక్క కన్యాశుల్కం అనేటటువంటి నాటకాన్ని రాయడం జరిగింది. నెక్స్ట్, నాన్నకు రాయని ఉత్తరం కథా సంపుటి ఎవరికి సంబంధించింది? నాన్నకు రాయని ఉత్తరం కథా సంపుటి ఎవరికి సంబంధించింది? శ్రీమతి పింగళి బాలాదేవి. సో నాన్నకు రాయని ఉత్తరం కథా సంపుటి ఎవరికి సంబంధించింది అంటే శ్రీమతి పింగళి బాలాదేవి. సో ఇలాంటివి కొన్ని జాగ్రత్తగా చదవండి. ఇలాంటి క్వశ్చన్స్ని ఎగ్జామ్లో ఎక్కువగా ఫోకస్ చేసేదానికి అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ సెషన్లో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. So okay friends, thank you for watching. So thank you so much.